ఏమండి, మీకు నా ఫ్రెండ్ రమ్య తెలుసా?
ఏది పొడవుకుంటది, బాగా ఎర్రగా బుర్రగా ఉంటది, తనేనా?
ఆ అదే.
ఏది మోడల్ లాగా స్టైల్ గా నడుస్తుంది, వెంట్రుకలు కూడా ఎంత పొడవుంటాయి, తనేనా?
ఆ తనే. తనకి ఒక యోగా టీచర్ కావాలంట, మీకు ఎవరైనా తెలుసా?
చిన్నప్పటి నుంచి నేను కూడా యోగా టీచర్ని, తెలుసా నీకు? ఎంత చూస్తే నా కొడుకు ఏమనుకుంటున్నాడు రే?
ఏమైందండి?
ఒక నా కొడుకు నువ్వు రోజు ఇలా తాగొచ్చే బదులు నీ పెళ్ళ నా ఇంటికి పంపిరా, నేను చూసుకుంటా అన్నాడు.
చెప్పుతో కొట్టకపోయారా?
కుక్కను కొట్టినట్టు కొట్టి ఈదిలో పడేసి వచ్చేవాడిని.
మంచి పని చేశారు. ఇంతకీ ఎవరా ఎదవనింది?
మీ నాయన కుమ్మేసిన.
మా నాయన్నే కొడతా.
ఆ 1 GB memory card తమ్ముడు చెప్పు, ఏమేమి ఎక్కించమంటావు? అన్న రోబో మూవీ ఎక్కి అన్న. సూపర్ సూపర్, ఇంకా 400 MB ఖాళీగా ఉంది. కొత్త పాటలు మళ్ళీ వాల్ పేపర్లు ఎక్కించాను. సూపర్ సూపర్, ఇంకా 15 MB ఖాళీగా ఉంది. కొన్ని బిట్లే అన్న, 15 MBకి బిట్లే అన్న పడతాయి అంటారు టుంగ్రి. అయితే సినిమా వాల్ పేపర్లో పాటలు తీసి టుంగ్రి. తాత ఈ రోజు మొత్తం బయటకు వెళ్ళబాకు, బయటకు వెళ్ళావంటే మా సార్కి దొరికిపోతావు. మీ సార్ నన్ను చూస్తే నేనెందుకు దొరికిపోతాను రా? నువ్వు చచ్చిపోయావని చెప్పి ఈ రోజు సెలవు పెట్టేశాగా. ఎరుపుగా.
నువ్వు నాకు పెళ్లికి ముందు ఎందుకు చెప్పలేదు మందు తాగుతానని?
మరి నువ్వు ఎందుకు చెప్పలేదు పెళ్లికి ముందు నా రక్తం తాగుతావని?
ఏమండి, ఎలా ఉందండి?
చాలా బాగుంది.
తెచ్చుకోనా?
మీరు మీరు హ్యాపీగా ఒకరికొకరు సర్దుకుపోతానంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదురా బంగారం. నువ్వు చెప్పింది చీర గురించా? చెల్లెమ్మ, మీ ఫ్రెండ్ మీనాకి జంతువులంటే ఇష్టం అంట కదా?
అవును, దానికి జంతువులంటే భలే ఇష్టం.
ఈరోజు అమ్మ నన్ను పంది అనింది. పంది అనింది. నెమ్మరేమైనా?
అమ్మా కోడల పిల్ల, ఈ రెండు గుడ్లు ఎండి చేపేసి కమ్మగా పులుసు పెట్టమ్మా, తిని చాలా రోజులైంది.
ఎండి చేపలు లేవు మావయ్య.
ఆ డబ్బాలో ఎక్కడో దాగుని ఉంటుంది, తీసి వండమ్మా.
సరే మావయ్య.
అమ్మా కోడల పిల్ల.
ఏం మావయ్య గారు?
ఎండి చేప లేదు లేదు అంటూనే గుడ్లు పులుసు కమ్మగా వండామమ్మా.
నేను ఎండి చేప వేయలేదుగా.
ఏంటమ్మా పులుసు బాగుందంటే పైకి చూస్తున్నావు?
మీకు వడ్డించేటప్పుడు పైన 2 బల్లులుండే మావయ్య, ఇప్పుడు ఒక్కటే ఉంది.
అంటే ఇప్పుడు నేను తిన్న ఎండి చేప బల్లే?
నానా నానా ఒక ఐస్ తీసి నానా. ఏమన్నా ఎప్పుడు చూసినా ఐస్లో ఐస్లో. అమ్మ మన పక్కింటి ఆంటీ పేరు ఏం పేరమ్మా? దాని పేరా రమ్యారా? మరి అదేంటి నాన్న డార్లింగ్ డార్లింగ్ అని పిలుస్తుంటాడు, నాన్నకి పేరు తెలీదా? ఒక్కటి చాలారా?
సంతోష్, నా బ్యాంక్ లో ఫుల్ పైసలు ఉన్నాయి తెలుసా?
అవునా? బా బేబీ పార్టీ చేసుకుందాం అయితే.
కానీ అవి తీసుకోనికి రాదు.
ఎందుకు?
ఎందుకంటే అవి ఉన్నాయి నా బ్యాంకులా, నా అకౌంట్లో కాదు.
సంధ్య, నేను అఖిల లేచిపోతున్నాం, ముంబైకి వెళ్ళిపోతున్నాం. వీళ్ళ నాన్నలు కానీ పోలీసులు కానీ వచ్చి నీకేమైనా అడిగారనుకో, ఏవి చెప్పక, ఓకేనా? సరే.
ఒరే, ఆ అమ్మాయికి కాల్ చేసావేంట్రా? ఇప్పుడు పోలీసులు మన నెంబర్ ట్రాక్ చేస్తే అమ్మాయి దొరికేస్తుంది కదా.
లాస్ట్ నెంబరు మా నాన్నది ఉంది. మా నాన్నగారిని దొరికాడనుకో వాళ్ళు కుమ్మేస్తారు. అందుకే ఆ అమ్మాయికి ఫోన్ చేశాను. ఆ అమ్మాయి దొరికినా పర్లేదు.
దొరికినా పర్లేదు అంటావేంట్రా? మనం ముంబైకి వెళ్తున్నామని చెప్పేస్తుంది కదా.
తను చెప్పదు, ఎందుకంటే తనకి మాటలు రావు.
మాటలు రాకపోతే ఏ రాసి చూపించమంటే?
నువ్వు కంగారు పడక, తను చదువుకోలేదు కూడాను.
పుష్పనకి చెప్తా, ఒకసారి పుష్పనకు ఫోన్ చేస్తారా?
పుష్పని మాట్లాడతాడా చెప్పరా.
ఏం లేనా, అర్జెంటుగా లెక్క అవసరమా ఇట్లా చేసినాము, ఏమనుకోవద్దు.
ఏడున్నారు కొనుక్కోనా? ప్లేస్ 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 కనుక్కున్నా.
2 కోట్లేంది, ఓ 10 కోట్లు ఇచ్చి పాపం తీసుకెళ్ళిపోనా?
ఏడ రావాలన్నా? ఏడ రావాలన్నా?
నీ చెప్తా గానీ ఎవరికి చెప్పొద్దు, ఒక్క నీవే రావాలి.
రేయ్, సత్యంగా చెప్తాండా, ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్క నా కొడుకునే.
నమస్తే సారు. నమస్తే. ఎవరు? ఐసు గీసు బ్యాంక్ మేనేజర్ మీరేనా అయ్యా? అవునే తాత, ఏం కావాలి? ఏం లేదు, పక్కనే ఒక అంగడి పెట్టాను, ఏమన్నా అవసరం అయితే వచ్చి తీసుకోండి అయ్యా. ఓకేలే. మళ్ళీ నువ్వేనా? అయ్యా, వేరుశనగ పప్పుల నుంచి ఫ్రెష్ గా నూనె తెచ్చి అంగట్లో పెట్టినాను, ఇప్పుడైతే మంచి ఆఫర్ లో ఉంది, వచ్చి తీసుకోండి అయ్యా. వద్దా, ఆల్రెడీ ఉందా? ఎవరు సారు? కొత్తగా కూరగాయలు కూడా పెట్టినాం అంగట్లో, ఏమన్నా అవసరం అయితే వచ్చి తీసుకోండి అయ్యా. అరే ముసలోడా, నీకు ఆల్రెడీ చెప్పాగా, ఎప్పుడు అవసరం అయితే నేనే తీసుకుంటాను. రోజు ఇంట్లోకి వచ్చి సంపుతున్నావు మమ్మల్ని. మరి నేను కూడా చెప్పాను కదరా, నాకు కూడా ఆల్రెడీ హోమ్ లోన్ ఉంది, కార్ లోన్ ఉంది, పర్సనల్ లోన్ ఉంది. రోజు ఫోన్ చేసి మరి దుబ్బేస్తున్నారు మమ్మల్ని. ఇంకొకసారి ఫోన్ చేశారంటే పేక్ కోసేస్తా నీ అక్క.